సిద్ధంగా ఉండాలి. అదే నవభారత నిర్మాణం. మీరు రాజకీయ నాయకులు కావాలి, మీరు సైంటిస్టులు కావాలి, మీరు మేధావులు కావాలి, మీరు ఉపాధ్యాయులు కావాలి, అన్నిటికీ మించి దేశభక్తులు కావాలి. దేశభక్తులు కావాలమ్మా, నా మాటది. భారతదేశం మొత్తం నా దేహమే. భారతదేశంలో ఏ ప్రాంతానికి ఏ హాని జరిగినా నా దేహానికి జరిగినట్టే, నా కాలు పోయినట్టే, నా చెవి పోయినట్టే అని ఆలోచించాలి. అక్కడేదో జరిగితే నాకెందుకు అంటే కుదరదు. అలాంటి అవకాశాలు వస్తున్నాయి. భద్రత, రవాణా, ఇప్పుడు ఇందాక జూకాలు చెప్పాను కదా, ఇలాంటివి మీరు వెతకండి పరిశోధనల్లో. ఎక్కడైనా ఏ వ్యక్తికి భద్రత కావాలన్నా మనుషుల వల్ల కాదండి, టెక్నాలజీ వల్ల అయిపోతుంది. ఇక్కడ అతని భద్రత విషయం అతనికి తెలియకుండానే సన్నిహితులకు తెలిసిపోతుంది, వాళ్ళు వచ్చేస్తారు అక్కడికి, ఏదో అయింది ఇతనికి. అలాంటి టెక్నాలజీ కనిపెట్టాలి. రవాణా సదుపాయాలు పెరుగుతున్నాయి. ఇంకా చిన్న చిన్న వాహనాలు ఎక్కువ బరువు మొయ్యగలిగేవి, ఎక్కువ ఎక్కువ వేగంతో వెళ్ళినప్పటికీ ప్రమాదం జరగనివి, ఒకవేళ డ్రైవర్ వేగం పెంచినప్పటికి కూడా ప్రమాదం జరగని టెక్నాలజీ మీరు కనిపెట్టాలి. కృత్రిమ మేధ విషయంలో అయితే చాలా చెయ్యాలి, నన్ను మన్నించండి, చాలా జాగ్రత్తగా చెయ్యాలి.
అందుకు సిద్ధంగా ఉండాలి. అదే నవభారత నిర్మాణం. మీరు రాజకీయ నాయకులు కావాలి, మీరు సైంటిస్టులు కావాలి, మీరు మేధావులు కావాలి, మీరు ఉపాధ్యాయులు
కావాలి, అన్నిటికీ మించి దేశభక్తులు కావాలి. దేశ